How you all? I hope you all are doing well. Welcome back to my YouTube channel and welcome back to another study vlog.
Wow! అసలు ఎర్లీ మార్నింగ్ వైబే వేరుంటది. చూడండి ఎంత బాగుందో అసలు, సన్ ఆరెంజ్ కలర్‌లో అప్పుడే వస్తున్నాడు. ఫస్ట్ అయితే ఇంట్లో వర్క్ కంప్లీట్ చేసుకొని ఆ తర్వాత ఫస్ట్ స్లాట్ అయితే స్టార్ట్ చేస్తాను. సో ఈరోజు ముగ్గు నేనేసాను. అంటే ఈ మధ్య పొద్దున్న లేస్తున్నాను కాబట్టి నేను వేస్తున్నాను. సో ఆ తర్వాత టేబుల్ క్లీన్ చేసుకుంటున్నాను. ఎవ్రీడే అసలు ఎంత క్లీన్ చేసినా మళ్ళీ దుమ్ము వచ్చేస్తూనే ఉంటుంది. ఎక్కడి నుంచి వస్తుందో అర్థం కాదు. మొత్తం క్లోజ్డ్ రూమ్ అయినా కూడా అలానే వస్తుంది. బట్ స్టిల్ ఇంకా రోజు క్లీన్గా లేకపోతే మనకి మళ్ళీ చదవాలనిపించదు అక్కడ. అండ్ ల్యాప్టాప్ కూడా స్టిక్కర్ కొనాలి. అదేదో స్టిక్కర్ ఇంతకుముందు వేసిన స్టిక్కర్ అతుక్కొని మొత్తం అది పోవట్లేదు ఎంత ట్రై చేసినా కూడా. సో ఫస్ట్ అయితే ఎలాగో అలా క్లీన్ చేసుకొని ఆ తర్వాత ఫస్ట్ స్లాట్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో ఇంకా ఎలాగూ ఒకటే సబ్జెక్ట్ చదువుదాం అనుకుంటున్నాను కాబట్టి ఈజీ అవుతుంది, అంటే ఏం వెతుక్కోవాల్సిన అవసరం లేదు. సో ఆల్మోస్ట్ హాఫ్ బుక్ అయితే అయిపోయింది. ఒక 350 పేజెస్ అయిపోయింది. 700 పేజెస్ బుక్ ఉంది ఇది. ఇంకా 350 పేజెస్ ఉంది. అంటే దాంట్లో బిట్స్ అవి ఇవి ఉంటాయి కాబట్టి it's okay. First idea of Telangana అయితే అయిపోయింది. ఆ తర్వాత మొబిలైజేషన్ స్టేజ్ ఇవన్నీ చదవాల్సి ఉంది. సో నా ఫస్ట్ స్లాట్కి అయితే 3 అవర్స్ నేను టైమర్ పెట్టుకున్నాను. అదే టైంకి మమ్మీ వచ్చి బ్రేక్ఫాస్ట్ ఇచ్చింది. సో పులిహోర నాకు ఇష్టం, సో అందుకనే పులిహోర తినేసి ఆ తర్వాత ఫస్ట్ స్లాట్ అనేది కంప్లీట్ చేసుకుంటాను. ఈ రోజుకైతే నేను ఓన్లీ 2 స్లాట్స్ అని అనుకుంటున్నాను. అంటే ఫస్ట్ స్లాట్ ఒక 3 అవర్స్ అండ్ ఆ తర్వాత 2.5 3 అప్రాక్స్గా 3 అవర్స్ అది కూడా పెట్టుకుందామని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది కొంచెం థియరీ టైప్ కాబట్టి ఎక్కువ చదివితే హెడేక్ వస్తుంది నాకు. గ్యాప్లో ఏదో ఒకటి ఇన్ఫర్మేటివ్ వీడియో చూస్తూ ఉంటాను అంతే. సో 2 స్లాట్స్ అయితే పెట్టుకున్నాను ఈ రోజుకి. ఒకవేళ కొంచెం మంచిగా వెళ్తుంది స్టోరీ టైప్ అనుకుంటే ఎక్కువ స్లాట్స్ అనేవి పెట్టుకుంటాను నెక్స్ట్ డే రోజు. సో ఇప్పుడైతే 2 స్లాట్స్ పెట్టుకున్నాను.
ఇంకా
ఫస్ట్ స్లాట్ అయిపోయాక కలుద్దాం.
Finally done with the first slot. అయితే 3 అవర్స్ కోసం నాకు ఆల్మోస్ట్ 4 అవర్స్ పట్టింది. అంటే మధ్యలో నేను పాజ్ చేసుకొని చదివాను. 4 అవర్స్ అయితే పట్టింది. గ్యాప్ తీసుకున్నాను వాకింగ్‌కి దానికి దీనికి. ఎందుకంటే 3 అవర్స్ ఒకే దగ్గర కూర్చోవడం మంచిది కాదు కాబట్టి ఒక 1 అవర్ గ్యాప్ తీసుకున్నాను. సో 4 అవర్స్ పట్టింది దీనికి. అండ్ ఆల్మోస్ట్ ఒక 10 పేజెస్ సంథింగ్ అయిపోయింది అనుకుంటా. అంటే చదవడం ఈజీయే, గుర్తుపెట్టుకోవడం కష్టం. ఇది ఫస్ట్ రీడ్ కాబట్టి ఏం కాదు. ఫస్ట్ ఒకసారి ఇది బుక్ అంతా కంప్లీట్ చేసిన తర్వాత సెకండ్ రీడ్ చేసేటప్పుడు అప్పుడు నోట్స్, షార్ట్ నోట్స్ లాగా ప్రిపేర్ చేసుకొని అప్పుడు డేట్స్ గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేస్తా. అంటే స్టోరీ టైప్ ఏదైనా చదువుకొని ఒకవేళ నేను రాసుకుందే నాకు నచ్చిందనుకో మీకు కూడా షేర్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఇంకా లంచ్ టైం అయింది కాబట్టి ఆమ్లెట్ వేసుకుంటున్నాను. నాకు ఏదైనా ఆకుకూర టైప్ వండినప్పుడు ఇలాంటి ఆమ్లెట్ ఉంటే మంచిగా తింటాను అనమాట. సో అందుకని ఆమ్లెట్ వేసుకొని తింటున్నాను. ఇప్పుడు ఇంకా ఫాస్ట్గా లంచ్ అయితే కంప్లీట్ చేసి సెకండ్ స్లాట్ స్టార్ట్ చేద్దాం. చాలామంది ఈ టైమర్ గురించి అడుగుతున్నారు. సో ఈ టైమర్ నేను జస్ట్ గూగుల్లో టైమర్ అని కొడితే ఇలా వస్తుంది. దాంట్లో నేను టైం సెట్ చేసుకొని ఫుల్ స్క్రీన్ ఏదైతే ఉందో పైన 4 ఒక స్క్వేర్ లాగా ఉంది చూడండి, దాన్ని ట్యాప్ చేస్తే మనకు ఫుల్ స్క్రీన్లో టైమర్ అనేది వచ్చేస్తుంది. సో అలా పెట్టుకుంటాను నేను. సో ఇలా అన్నమాట. ఫైనల్లీ 2 అవర్స్ అయితే పెట్టుకున్నాను ఇప్పటికి. 2 అవర్స్ కంప్లీట్ చేశాక ఇంకా టైం ఉంటే వేరే ఏదన్నా చూస్తాను. So let's start ఆ సెకండ్ స్లాట్.
సో ఇంకా టైం వేస్ట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. ఇంకా మనకి 1 hour 57 minutes ఉంది. So let's go.
Aspirants అందరికీ మ్యాండేటరీ కాఫీ ఆర్ టీ అనమాట. సో రోజుకి ఒక 2 టైమ్స్ అన్నా పడింది మన బ్రెయిన్ పనిచేయదు కాబట్టి. అసలు నేను ఇంతకుముందు తాగకపోతుండే, ఇప్పుడు అలవాటు అయిపోయింది స్టడీ స్లాట్స్ వల్ల. అంటే చదివి చదివి హెడేక్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది కాబట్టి అసలు ఇంకా తప్పట్లేదు. సో మానేద్దాం అనుకుంటున్నాను బట్ అవ్వట్లేదు. గ్రీన్ టీ ప్రిఫర్ చేస్తాను. అంటే 1 టైమ్ కాఫీ ఆర్ టీ, ఇంకోసారి ఏమో గ్రీన్ టీ అలా కవర్ చేస్తున్నాను కొంచెం. అటు హెల్దీ ఇటు అన్హెల్దీ అన్నట్టు.
సో, ఇంకా నాది 3 మినిట్స్ 37 సెకండ్సే ఉంది. And I am almost done with నేను ఎంతవరకు అయితే చదవాలనుకుంటున్నానో అంత అయిపోయింది. ఓన్లీ బిట్స్ మాత్రమే ఉంది. ఈ బిట్స్‌కి ఒక 1 అవర్ కూర్చుంటాను. అంటే 2 అవర్స్ అయితే అయిపోయింది ఇప్పుడు స్లాట్. లాస్ట్ ఈ 1 అవర్ స్లాట్‌లో ఈ బిట్స్ అనేవి కంప్లీట్ చేసుకుంటాను ఇంకా. I'm really happy. ఈరోజు చాలా అంటే చాలా ప్రొడక్టివ్‌గా నా డే అయితే ఎండ్ అవుతుంది. సో, ఎందుకంటే ఇంత చదువుదాం అనుకున్నాను, అంత కంప్లీట్ అయింది. That's it for the day guys. ఇప్పుడు ఇవన్నీ కంప్లీట్ చేసుకొని ఇక నేను పడుకుంటాను. So, if you like this video, don't forget to like, share and subscribe. Thank you. నమస్కారం. Bye bye.